పలకరింపుకు నోచుకోక సమాజానికి దూరంగా నిరాదరణకు గురైన అనాథులను అక్కున చేర్చుకొని మూడు పూటలా అన్నం పెడుతూ వారికి వైద్యమందిస్తూ మునుపటి మనుషుల్లా మార్చి సొంతగూటికి చేర్చుతున్న చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం మరో అభాగ్యుడిని సొంతవారి చెంతకు చేర్చింది. పూర్తి వివరాలలోకి వెళితే ఈయన పేరు నరసింహ. ఆగస్టు పదిహేనున అడుగుతీసి అడుగేయలేని స్థితిలో దిక్కులేని అనాథగా అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చాడు. అనారోగ్యం కారణంగా కన్నవాళ్లే ఇంటి నుండి వెళ్ళగొట్టడంతో ఆదుకునేవారు ఎవరూ లేక ఇక్కడకు వచ్చానని చెప్పడంతో నరసింహకు ఆశ్రయమిచ్చి వైద్యశాలలో ప్రాథమిక పరీక్షలు నిర్వహించడం జరిగింది. అప్పటి నుండే ఆశ్రమంలోనే ఉంటున్న నరసింహ చికిత్స తీసుకుంటున్నాడు. తన చిరునామా హైదరాబాదులోని ఉప్పల్ అని చెప్పగా సెప్టెంబర్ ఇరవై మూడున అతని కుటుంబీకులకు అప్పగించేందుకు ఆశ్రమ సిబ్బంది హైదరాబాదుకు బయలుదేరారు. ఉప్పల్లో నరసింహ పనిచేసిన షాప్ వద్దకు వెళ్ళి షాప్ నెంబర్కు కాల్ చేసి నరసింహకు ఇవ్వగా వారితోనూ తన అక్కయ్యతోనూ మాట్లాడాడు.
హలో
హలో సేట్, कहाँ है సేట్?
अरे नरसिंह जिंदा है तू?
आओ సుశీలక్క ఏడున్నావే? ఎక్కడున్నావు? నేనే. ఎక్కడా? పద్మక్కోళ్ళ ఇంట్లో ఉన్నావు. అదే ఇప్పుడు మంచిగా చౌటుప్పల్ల.
అక్కడే ఉన్న ఆ ప్రాంతానికి చెందిన సురేష్ గారు నరసింహను గుర్తుపట్టి జరిగినదంతా వివరించి తన అక్కకు అప్పగించే బాధ్యతను తీసుకున్నారు.
నా పేరు సురేష్, ఇక్కడే పని చేసుకుంటాడు ఆయన.
ఓకే, వాళ్ళ అక్క ఫోన్ చేసాం మేము, అమీర్పేటలో ఉన్నదంట వాళ్ళ అక్క.
నంబర్.
అమర్పేట ఎక్కడ వచ్చే సాయంత్రం అయితే వచ్చినాక ఒకసారి ఉపయోగపడండి.
అదే పని కా- పని చేస్తుందా?
సరే, సాయంత్రం మనము ఎప్ప చెప్తాము, కావాలంటే మీ కాల్ ఫోన్ నెంబర్ ఇస్తే కూడా మీకు కాల్ చేసి మాట్లాడిపిస్తాం.
అప్పుడు ఎట్లుండే మీరు చూసినప్పుడు?
అప్పుడు నడవనికి రాకుంటే ఏం రాకుంటే కూర్చొనికి లేవగానే రాకపోతుండే, ఇక బాత్రూమ్ పైఖానాలు బట్టలు అంతా గలీజ్ ఉంటుంటే దాని గురించి ఇక్కడ కూర్చుంటే కూడా అవి మావాడు మా సైడు ఇట్లా వాసన వస్తుంది, కంపు వాసన వస్తుంది, స్నానం చేసుకుని రా అని చెప్పి కావాలంటే పది ఇరవై రూపాయలు ఇస్తా, యాభై రూపాయలు ఇస్తా, ఇక్కడ స్లో కాంప్లెక్స్ ఉంది స్నానం చేసుకోమన్నాడు అన్నీ చెప్పి నేను.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ఈయన స్నానం చేసుకోలే, లేవాలే కూర్చొని అంటే ఆయన కూడా ఆయన పరిస్థితి బాగాలేకుంటే
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఎట్లా అనిపిస్తుంది మీకు నేను చూస్తే?
ఇప్పుడు నైంటీ పర్సెంట్ అంటే ఓకే.
ఓకేనా?
తీవ్ర అనారోగ్యంతో రక్షణాలయానికి వచ్చిన నరసింహ శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి దయవల్ల సంపూర్ణ ఆరోగ్యంతో కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఆశ్రయం పొందుతున్న ఆరు వందల మంది అభాగ్యులు కూడా వీలైనంత త్వరగా సొంతవారి చెంతకు చేరుకోవాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.